బీసీల సమస్యల పరిష్కారం కోసం జాతీయ స్థాయిలో జాతీయ బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో ఆగస్టు 18, 19 తేదీల్లో న్యూఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద మహాధర్నా కార్యక్రమం జరుగుతుందని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ ఇన్ఛార్జ్ why Nookalamma తెలిపారు. శనివారం పశ్చిమ నియోజకవర్గంలోని చిట్టినగర్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆస్థాన మండపంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఏర్పాటు చేసిన సదస్సులో బీసీ నేతలు why Nookalamma, సంఘం రాష్ట్ర లీగల్ సలహాదారుడు పిల్లా శ్రీనివాసరావు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర జనరల్ సెక్రటరీ కనిశెట్టి లక్ష్మణరావు, సంఘం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు నమ్మి భానుప్రకాష్ యాదవ్ మహిళా ప్రతినిధులతో కలిసి చెలో ఢిల్లీ వాల్ పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడుతూ ఆగస్టు 18, 19 తేదీల్లో బీసీల హక్కుల కోసం చెలో ఢిల్లీ కార్యక్రమం చేపట్టామని, ఈ కార్యక్రమానికి బీసీలు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు. సామాజిక న్యాయం కోసం, రాజ్యాధికారం కోసం, బీసీల హక్కుల కోసమే చెలో ఢిల్లీ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్ కల్పించాలని, ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ అమలు చేయాలని, మహిళా రిజర్వేషన్లు బీసీ మహిళకు సబ్కోటా అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం విజయవాడ నగర వర్కింగ్ ప్రెసిడెంట్ బాటిసా రూపేష్, ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ తమ్మిన దుర్గారావు, సంఘం విజయవాడ సిటీ యోజన అధ్యక్షులు పేసా అరుణ్ కుమార్, సంఘం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ అధ్యక్షులు సత్యాల సతీష్, సంఘం ఎన్టీఆర్ జిల్లా మహిళా అధ్యక్షురాలు జి లీలా తదితరులు పాల్గొన్నారు.
చట్టసభల్లో బీసీలకు, చట్టసభల్లో బీసీలకు, చట్టసభల్లో బీసీలకు, చట్టసభల్లో బీసీలకు కేటాయించాలి, కేటాయించాలి, బీసీలకు కేటాయించాలి, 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 కేటాయించాలి.
వర్ధిల్లాలి ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం.
వర్ధిల్లాలి ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి వై నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వై నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నూకాలమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నూకాలమ్మ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం అండి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ ఈ రోజున నగర అధ్యక్షులు కన్నిశెట్టి లక్ష్మణరావు గారు, అలాగే జిల్లా అధ్యక్షులు నమ్మి భానుప్రకాష్ యాదవ్ గారు, అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లీగల్ అడ్వైజర్ అయినటువంటి పిల్లా శ్రీనివాసరావు గారు, అలాగే నగర యువజన అధ్యక్షులు కుట్టి బ్రదర్, అలాగే దుర్గారావు బ్రదర్, అనేక మంది మహిళల సారథ్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ తరపున ఢిల్లీ ప్రోగ్రామ్ని నిర్ణయించడం జరిగింది. మా రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ గారి సారథ్యంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ తరపున జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, రాజ్యసభ ఎంపీ ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని నిర్ణయించడం జరిగింది. సుమారుగా ఆంధ్రప్రదేశ్ నుంచి 1000 మంది లీడర్లు 26 జిల్లాల నుంచి ఆయా జిల్లాల అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుల సారథ్యంలో ఢిల్లీకి రావడం జరుగుతుంది. మేము ముఖ్యంగా ఈ ఉద్యమం గురించి చెప్పేది ఏంటంటే, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ అనేక జీవోలు సాధించినటువంటి చరిత్ర. మా జాతీయ అధ్యక్షులు సుమారుగా 12,000 పోరాటాలు చేసి అనేక జీవోలు సాధించారు. అలాగే ఈరోజు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో 6,000 గురుకుల పాఠశాలలు కానీ, ప్రాథమిక హాస్టల్స్ కానీ, ప్రాథమిక పాఠశాలలు కానీ, తర్వాత అనేక సంక్షేమ హాస్టళ్లు పెట్టడానికి ఆయన నాయకత్వం వహించి ఈ రోజున హాస్టళ్ల మీద ఆర్ కృష్ణయ్య గారి పేరుంది అంటే, ఆ జీవో మీద పేరుందంటే ఖచ్చితంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం యొక్క పోరాటాల ఫలితమే. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో కూడా 40 మంది ఎమ్మెల్యేలు, అలాగే 8 మంది మినిస్టర్లు, అనేక మంది ఎంపీలు, అనేక మందికి నామినేట్ పదవుల్లో సగభాగం వాటాలు వచ్చాయంటే ఖచ్చితంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం పోరాట ఫలితమే. ఎందుకంటే మా రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి వై నాగేశ్వరరావు గారు కానీ, రాష్ట్ర ఇన్ఛార్జిగా నేను కానీ, మా రాష్ట్ర బాడీ సభ్యులందరం కలిసి 100 నియోజకవర్గాలు తిరిగి రథయాత్ర చేసి ఈ రోజున కూటమి గెలుపుకు ముందుగానే మద్దతు ఇచ్చి ప్రకటించి, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖలో ఉన్నటువంటి ముఖ్య లీడర్లు అయినటువంటి మేధావులైనటువంటి వ్యక్తుల్ని సుమారుగా 200 మందిని పిలిచి మీరు మద్దతు ఇవ్వండి, మన పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకి మంచి చేస్తామనే ఒక్క మాట కోసం 100 నియోజకవర్గాలు తిరిగి ఉద్యమం చేశాం. బాగుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో బీసీలకి న్యాయం జరిగింది. కానీ ఇంకా జనాభా తామాషా ప్రకారం ఇంకా న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. దానికోసమే మే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎప్పుడు కూడా పోరాటం చేస్తుంది. నేషనల్ స్థాయిలో జాతీయ హక్కుల సాధనకై ఢిల్లీలో ఆగస్ట్ 18, 19 తారీఖుల్లో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమానికి మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, అలాగే మన రాజ్యసభ సభ్యులైనటువంటి బీద మస్తాన్ రావు గారు, అలాగే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వీళ్ళే కాకుండా బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు, అలాగే ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అందరు ఎంపీలు కూడా అటెండ్ అయి 18, 19 తారీఖుల్లో మా కార్యక్రమానికి మద్దతు తెలపబోతున్నారు. 18వ తారీఖు రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. సెమినార్ ఎంపీలు అందరితో కలిసి. అలాగే 19వ తారీఖు జంతర్ మంతర్ వద్ద ప్రదర్శన మహాధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి 1000 మంది అటెండ్ అవుతున్నాం. ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్ లో కానీ జాతీయ స్థాయిలో కానీ బీసీ ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా నేను చెప్పదలుచుకుంది ఒకటి, ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే బీసీల్ని ఎన్నికల ముందు జెండాలు మోసేవారు గాను, కటౌట్లు కట్టేవారు గాను, నాయకులకి జిందాబాద్లు కొట్టేవారు గాను ఉపయోగించుకొని ఎన్నికలు అయిపోయిన తర్వాత కూరలో కరేపాకులాగా తీసి పక్కన పెడుతున్నారు. ఈ సంస్కృతికి చరమగీతం పాడడానికి ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీ మీదైనా సరే ఆంధ్రప్రదేశ్ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి, సంక్షేమం, రాజ్యాధికారంలో వాటా రావడం కోసం అలుపెరగని పోరాటం చేసి చిన్న స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీసీలకి మంచి జరిగేదానికి అహర్నిశలు అలుపెరగకుండా పోరాటం చేసి తుది శ్వాస విడిచే వరకు కూడా మేము పోరాటం చేస్తాం. మా ఆశయం ఒకటే, చట్టసభల్లో బీసీలకి 50% రిజర్వేషన్ కల్పించాలని, అలాగే బీసీ మహిళలకు చట్టసభల్లో రిజర్వేషన్ 35% కల్పించాలని, ఆ 35%లో బీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించాలని, అలాగే కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, అలాగే జనాభా గణన చేయాలని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ అక్కడ మోడీ గారు కానీ పిలుపునిచ్చారు. జనాభా గణన ఒకటి కాదు, కులాల వారీగా జనాభా గణన చేయాలని ఈ అన్ని డిమాండ్ల మీద మేము ఢిల్లీలో ఉద్యమించబోతున్నాం అని సగర్వంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
నేను జాతీయ బీసీ సంక్షేమ లీగల్ అడ్వైజర్గా ఉన్నా. ఈరోజు విజయవాడలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కంచె లక్ష్మణ గారు, అలాగే జిల్లా అధ్యక్షులు నమ్మి భాను గారు, అలాగే మన స్టేట్ ఇన్ఛార్జ్ గారు నూకాలమ్మ గారి ఆధ్వర్యంలో రేపు ఆగస్టులో 18, 19 తేదీన జంతర్ మంతర్ వద్ద జరిగే కార్యక్రమం పోస్టల్ ఆవిష్కరణకు ఇచ్చేసిన నూకాలమ్మ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ ఉమ్మడి రాష్ట్రంలో కానీ అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కానీ మనకి నాయకుడు, బీసీలకి ఆరాధ్య దేవుడు మన కృష్ణయ్య గారు. ఎన్ని సంఘాలు ఉన్నా కూడా కృష్ణయ్య గారు ఈ రోజున ఎంతో బలోపేతం చేస్తే ఎంతోమంది నాయకులు తయారు చేసిన నాయకుడు కృష్ణయ్య గారు. రేపు జరగబోయే కార్యక్రమంలో వై నాగేశ్వర గారు స్టేట్ అధ్యక్షులు నూకమ్మ ఆధ్వర్యంలో మనం జంతర్ మంతర్ వద్ద రేపు జాతీయ బీసీ కుల విభజన గణన జరగాలని, అలాగే చట్టసభల్లో ఆడవారికి బీసీలకి 30% రావాలని, అలాగే ప్రతి అసెంబ్లీ, పార్లమెంట్, అలాగే వివిధ నామినేటెడ్ పదవుల్లో కూడా బీసీలకి ఉన్నతమైన స్థానం కల్పించాలని మన నూకాలమ్మ ఆధ్వర్యంలో అలాగే కృష్ణ గారి ఆధ్వర్యంలో పెద్ద కార్యక్రమం జరుగుతుంది. దీనికి అత్యధికంగా సంక్షేమం, బీసీ సంక్షేమ ఆధ్వర్యంలో సుమారు 1000 మంది నాయకులు పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం జరగడం కోసం ఈ పోస్టర్ ఆవిష్కరణకి ఇంతమంది ఇచ్చేసి అందరూ కూడా పేరు పేరు వారికి ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంఘం విజయవాడ నగర అధ్యక్షునిగా నేను కనిశెట్టి లక్ష్మణరావుని. మేమందరం మా వాటాల కోసం ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర మహాధర్నా కార్యక్రమం చేస్తున్నాం. 18, 19 తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించిన కుటుంబీకులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వేలాదిగా అక్కడ పాల్గొని జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తున్నాం. 18, 19 ఈరోజు చలో ఢిల్లీ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు నమ్మి భానుప్రకాష్ యాదవ్. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ముందుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి సారథ్యంలో మరి ఎన్నో జీవోలు బీసీల కోసం సాధించి ఎన్నో జీవోలు తీసుకొచ్చినటువంటి వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షులుగా వై నాగేశ్వరరావు గారు, అలాగే రాష్ట్ర ఇన్ఛార్జ్ మహిళా అధ్యక్షురాలుగా మా సోదరి నూకాలమ్మ యాదవ్ గారి ఆధ్వర్యంలో రేపు ఆగస్టు 18, 19 తేదీల్లో బీసీల హక్కుల కోసం ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మహాధర్నా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి బీసీ సోదరులు, సోదరీమణులు, అలాగే అన్ని కులాల నుంచి కూడా వివిధ హోదాల్లో ఉన్నటువంటి అందరూ బీసీ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనకు కావలసినటువంటి వాటాను మనం సాధించుకునే దిశగా జనంలో మీవెంత మాకెంత అనే నినాదంతో మరి ఢిల్లీ పెద్దలకి మన యొక్క ఇబ్బందులు బాధలు తెలియజేసి మన బీసీ హక్కులను సాధించుకోవడం చేసే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాల్సిందిగా పేరు పేరున మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా వారిని ఆహ్వానిస్తూ సెలవు.
Like, subscribe and press the bell icon for new updates.